ఈవినింగ్ సార్, మీకు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ వెరీ గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి. మీ నాయకులేమోని ఎందులోనూ దూకి చావమంటున్నారు, వాళ్ళేమో చెంప పగల కొడతామంటున్నారు.
ఇప్పుడు ఆ టీడీపీ అధికార ప్రతినిధి గారు అన్నట్టు చెంప పగల కొడతాము అని అంటే ప్రశ్నించడము అని అన్నారు కదా, అలాగే దుంకి చావమంటే కూడా వాళ్ళకి ఆ యూరియా బాధ ఉంది, వెళ్ళి ఆ కొరత తీర్చండి అని అని అర్థం. సో ఈ అర్థానికి ఆ అర్థం సార్. ఇప్పుడు ఆ వైఎస్ఆర్సీపీకి దమ్ము లేదా అసెంబ్లీకి వెళ్ళడానికి అని అంటే ఏ ప్రతిపక్షం ఇవ్వడానికి వీళ్ళకి దమ్ము లేదా? అఫిడవిట్ ఆల్రెడీ వేశారు కదా, స్పీకర్ గారు ఒక మాట చెప్తే అయిపోతది కదా. ఈ ఎన్ని నెలలు అవుతుంది? పదకొండు నెలలు అవుతుంది కదా సార్ అఫిడవిట్ వేసి. ఇస్తాము లేదా ఇవ్వము, రెండిట్లో ఏదో ఒక మాట తేల్చేమనండి. ఇవ్వము అని అంటారా? అక్కడ ఇచ్చేమనండి, మేము ప్రజా కోర్టులో తెచ్చుకుంటాం. లేదు ఇస్తాము అని అంటారా? అక్కడ చెప్పమనండి. అక్కడ మీరు ఇవ్వలేక పోనీ అసెంబ్లీకి ఇప్పుడు ఆయన వెళ్ళలేదా? ఆయన సస్పెండ్ చేస్తారా? చేయమనండి. చట్టాలు ఉంటాయి కదా మీరు సస్పెండ్ చేయడానికి. ఊరికే మేకపోతు గాంభీర్యం లాగా మాట్లాడి మేము సస్పెండ్ చేస్తాము, వెళ్ళకపోతే చేస్తామని ఇప్పుడు ఏంటి పదకొండు నెలల నుంచి పదహారు నెలల నుంచి అదే మాట అంటున్నారు. సస్పెండ్ చేయండి. చట్టాలు ఎక్కడున్నాయండి? చట్టబద్ధంగా రాజ్యబద్ధంగా టెన్ పర్సెంట్ ఓటింగ్ లేకపోతే ప్రతిపక్షం ఇవ్వలేదు అని అనేది ఎక్కడా లేదు. అదొక సాంప్రదాయం. ఎందుకనంటే గతంలో కూడా చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగో టైంలో కూడా జూనియర్ మన సీనియర్ ఎన్టీఆర్ గెలిచినప్పుడు మరి ఇవ్వలేదా ప్రతిపక్షం? ఆ రోజు కాంగ్రెస్ కి ఎన్ని గెలిచారు సార్ వాళ్ళు? ఇరవై ఆరు ఎన్నో గెలిచారు. ఇవ్వలేదా? ఇచ్చారు కదా. మరి ఇచ్చినప్పుడు మీరు ఇప్పుడు ఇవ్వాలి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకంటే మిమ్మల్ని నిలబెట్టి కడుగుతారు కాబట్టి ఇవ్వలేకపోతున్నారు. ఆ మాట ఒప్పుకోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరే ఓడిపోయాడు కానీ చచ్చిపోయాడు చచ్చిపోలేదురా అన్నటువంటి స్పీకర్ అక్కడే ఉన్నాడు. ఆయన మాకు టైం ఇస్తాడంటే మేము నమ్మాలా? ఎలాగిస్తారు సార్ వాళ్ళు టైము? ఏ విధంగా ఇస్తారని చెప్పుకుంటున్నారు మీరు? వాళ్ళ ప్రజల పక్షాన పోరాడుతుంది. యూరియా సమస్య ఉందా, మెడికల్ కాలేజ్ సమస్య ఉందా అంటే ఉంది కదా. మీరే కదా కలెక్టర్ మీటింగ్ పెట్టి చెప్పారు, చెప్పలేదా మీరు? యూరియా సమస్య ఉంది, ఇవి లోటు పనులు జరుగుతున్నాయి అని కలెక్టర్ మీద లాస్ట్ కి మొత్తం నెపమంతా వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు? ఏ కాలేజీలు ప్రైవేటీకరణ చేయట్లేదా? ఇవాళ ప్రభుత్వ కాలేజీల్ని మీరు రంగం సిద్ధం చేసుకోలేదా పీపీపీ ద్వారా? ఇది అబద్ధమా?